ఉల్లిపాయలు వండుకున్న ఉల్లిపాయలు.
ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు వేసుకుంటే సూపర్.
బీరకాయ చూసారా? స్టోన్ చూపించి stone. Good morning friends. Morning morning చూడండి, తోటకూర కట్ చేసి ఒక ఫోర్ డేస్ అవుతుంది. అండ్ దీనికి కొమ్మలు కూడా వస్తున్నాయి చూడండి. కట్ చేశాక చూడాలి, మీకు ఇంకొకటి చూపించాలి. బీరకాయ చూసారా? ఇది ఒక్కటే పెద్దది. అండ్ చిన్న చిన్నవి వస్తున్నాయి. మొక్క చూస్తే ఇంతే ఉంది, అప్పుడే కాయ వచ్చేసి ఇంత వచ్చేసింది చూడండి. వావ్, దీనికైతే ఫ్లవర్ కూడా వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఎస్, అండ్ కనకాంబరం మొక్కలు కూడా ఎదుగుతున్నాయి కదా. ఇప్పుడు వచ్చేసి మనం మేడ మీదకి వెళ్ళాం కదా, అక్కడి నుంచి నేను ఏం చేశానంటే ఈ తులసి లీవ్స్ అయితే కోసి తెచ్చుకున్నాను అనమాట చెట్టు నుంచి. యాక్చువల్లీ ఇది ఒక డీటాక్సిఫై వాటర్ అనుకోవచ్చు, లేదా ఇప్పుడు క్లైమేట్ అస్సలు బాగుండట్లేదు కాకినాడలో, చాలా విచిత్రంగా అనిపిస్తుంది. యాక్చువల్లీ చాలా ఇయర్స్ అయింది ఈ టైప్ ఆఫ్ క్లైమేట్ అయితే నేను చూసి, ఎందుకంటే వర్షాలు అనేవి ఇన్ని ఎక్కువ రోజులు ఈ ఇయర్ బాగా అనమాట. సో ఇందులో నేను ధనియాలు, వాము, జీలకర్ర చాలాసార్లు మీకు చూపించాను. మేము అప్పుడప్పుడు తాగుతూ ఉంటాం ఇది మార్నింగ్ గోరువెచ్చగా అనమాట. ఇందులో తులసి ఆకులు, చిన్న అల్లం ముక్క కూడా వేస్తాను. వేసి స్టవ్ మీద పెట్టేయడమే అనమాట. సో నైటే నేను నీట్గా తుడిచేసాను, కానీ చూడండి ఇక్కడ వుడ్డు దగ్గర చీమలు పుట్టలు పెట్టేస్తున్నాయి అనమాట. ఆ పౌడర్ అనేది లైక్ మట్టిలాగా చేసేస్తాయి కదా, అదంతా పడుతుంది. అండ్ దీనిపైన పెట్టేసి ఇది మరిగితే మనకి ఎల్లోయిష్ కలర్లో వస్తుంది అనమాట. అప్పుడు ఆపేసుకుంటే సరిపోతుంది. అండ్ గోరువెచ్చగా తీసుకోండి. పిల్లలకైతే చల్లారిన తర్వాత తీసుకుంటే ఇంకా మంచిది, అంటే వాళ్ళను వాళ్ళ హీట్ ఫీల్ అవ్వకుండా చల్లారిన తర్వాత కూడా ఇవ్వచ్చు. గోరువెచ్చగా గొంతు ఏమన్నా డిస్టర్బెన్స్గా అనిపించినా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది రొంపకి అలా అనమాట.
చూసారా, మా వాళ్ళు టీవీలో అయితే మునిగిపోయారనమాట. నేనైతే ఇప్పుడు ఊతప్పం అయితే వేస్తున్నాను. సో ఇక్కడ
పిండి వేసేసి కొంచెం
కొద్దిగా ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు తరుక్కొని వేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట ఊతప్పం. అండ్ ఇప్పుడు కొంచెం ఆయిల్ని చుట్టూ వేసుకోవాలన్నమాట, సూపర్గా ఉంటుంది. అండ్ డ్యాన్స్ ఐకాన్ షో అయితే చూస్తున్నారు మా వాళ్ళు, చూపిస్తాను పదండి.
Okay, please.
బాగుందా?
అండ్ మరి మీ టీమ్ కో ఓనర్ మోడల్ ఐకానిక్ పెర్ఫార్మెన్స్ వచ్చేసారు, ఎలా అనిపిస్తుంది?
వర్షం మామూలుగా పడట్లేదు. మొన్న ఆన్లైన్లో తీసుకున్నాను కదా, ఫోర్ బెడ్షీట్స్ అయితే తీసుకున్నాను నేను. సో అందులో ఇదొకటి అనమాట. యాక్చువల్లీ లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది కదా. ఇది యాక్చువల్లీ ఈ బెడ్ వచ్చేసి మేము చేయించిన మంచం అనమాట, రెడీమేడ్ కాదు. సో ఈ సిక్స్ ఇంటూ సిక్స్ మంచం అనమాట ఇది. చూడండి ఈ డిజైన్ అదిని కొంచెం ఓల్డ్గానే ఉంటుంది, బట్ ఎప్పుడైనా ప్రజెంట్ అంత చేంజ్ చేసే అవసరం రాలేదనమాట. సో అందుకని చెప్పి ఇది ఇలానే ఉంచేసాను. సో హైట్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. ఓకే, సో దీనిపైన నేను ఈ బెడ్షీట్ వేసాను చూడండి. సో చాలా బాగుంది కదా, ఫ్లవర్స్ అది కూడా లుక్. మన్ ఇప్పుడు లైట్ ఆన్ చేశాను అనమాట. అంటే ఒక లైట్ డిబ్బుగా ఉంటుంది, ఇంకొకటి అయితే మంచి లైటింగ్ అయితే వస్తుందన్నమాట. ఎర్లీ మార్నింగ్ కదా, కొంచెం ఎర్లీ మార్నింగ్ షూట్ చేస్తున్నానులేండి అందుకని. సో ఫైనల్ ఆ లుక్ అయితే ఇది, కలర్ బెడ్షీట్ కలర్ అయితే ఇదనమాట. చాలా బాగుంది. ఇది నేను అమెజాన్లో బుక్ చేశాను అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో ఇది వాష్ తర్వాత ఎలా ఉందో తెలియదు కానీ దీంతోపాటు బుక్ చేసిన ఇంకొక రెండు మూడు ఉన్నాయి కదా, సో అందులో నేను ఒకటి యూజ్ చేసేసాను, వాష్ కూడా చేశాను. బట్ అది ఇంకా ఎలా వచ్చింది అలాగే ఉంది. ఆఫ్టర్ వాష్ కూడా క్వాలిటీ చాలా బాగుంది, రీజనబుల్ ప్రైస్లో కదా. సో ఎవరైనా ఒకవేళ ఆ వీడియో చూడకపోతే చూడండి ఒకసారి. నేను బెడ్షీట్స్ అవి అన్బాక్సింగ్ వీడియోస్ కూడా పెట్టాను అనమాట. సో చూడొచ్చు మీరు. చూడండి ఫ్లవర్ ప్రింట్ అనేది ఇది ఎలా ఉందంటే లైక్ ఏమంటారు, సో పెయింట్ టైపు వచ్చిందనమాట ఈ డిజైన్ అంతా కూడా మీరు చూస్తే చూడండి మొత్తం. అండ్ నెక్స్ట్ మళ్ళీ వచ్చేసి షాడో టైప్ ఈ డిజైన్ ఒకటి వస్తుంది అక్కడక్కడను. సో రెండు పిల్లో కవర్స్ చూసారు కదా, చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. ప్రైజీ ఇయర్ రింగ్స్
డాడీ నెయిల్ పాలిష్
క్లియర్గా కనిపించట్లేదు.
స్టోన్ చూపించు, స్టోన్ పింక్ పింక్ వచ్చింది. ఇప్పుడు కుట్టించాలన్నమాట. చూపించు ఇయర్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ చెవులీలే కుట్టించడానికి అయితే తీసుకెళ్తున్నాను అనమాట. ముందు అయితే ఏమయ్యాయి, ఇరిపేసావా?
ఇరిపేసాను మరి అన్ని నొక్కేస్తున్నా, నువ్వే కట్ చేసేసావు.
నొక్కుపోయి అనమాట. సో ఇలా పుల్ల పెట్టాను. వన్ వీక్ అవుతుంది, వన్ వీక్ ట్వంటీ డేస్ అయిపోతుంది అనమాట.
చూడండి
చూడండి స్టైల్ చూసారా, ఇట్లా తీసుకున్న స్లిప్పర్స్.
చూడమ్మా, ఇక్కడ నుంచి
జంప్ చేయకు, పడతావు పడతావు. సర్పవరం జంక్షన్కి వచ్చాం. మబ్బు చూడు ఎలా వచ్చా, ఐస్ క్రీమ్స్ లాగా. అదిగో.
ఫైనల్లీ ఈ షాప్కి వస్తే ఏమైందంటే యాక్చువల్లీ ఒక టూ టైమ్స్ అయితే వచ్చాము. టూ టైమ్స్ కూడా కుదరలేదనమాట. నాకు ఎందుకో ఇంకా కొంచెం చిరాకు అనిపించింది యాక్చువల్లీ అన్నిసార్లు వెళ్ళడం ఈ షాప్కి అనేది. అంటే గోల్డ్ మనం ఎప్పుడో తీసుకున్నాం కదా, అప్పుడు కొంచెం ఊండు ఉందని చెప్పేసి పెట్టించలేదన్నమాట. సరే ఇంకెక్కడైనా పెట్టించేద్దాంలే అని చెప్పి అక్కడ సర్పవరంలో జంక్షన్లో ఒక షాప్ ఉంటే అక్కడికి మొన్న ఒకసారి తీసుకెళ్తే కొంచెం పచ్చిగా ఏదో ఊండున్నట్టుంది, తగ్గిన తర్వాత తీసుకురండి అన్నారు. సరే అని చెప్పి మళ్ళీ వన్ వీక్ ఆగి తగ్గిందా తగ్గింది బాగానే ఉందని తీసుకెళ్తే మళ్ళీ పెట్టేవాళ్ళు లేరు, వన్ అవర్ తర్వాత కాల్ చేసి రండి అని కొంచెం ఎక్కువైంది అనిపించింది నాకు. సో అదనమాట. అండ్ నెక్స్ట్ అయితే మేము ఇంకా మెయిన్ రోడ్కి వెళ్ళిపోతున్నాం ఇక్కడ నుంచి. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు మెయిన్ రోడ్కి తీసుకెళ్తారని.
ఒరే మ్యాచింగ్ సెంటర్స్ అని ఎక్కడ ఉందో
ఎందుకంటే చాలామందికి తెలిసే ఉంటుంది కాకినాడలో మెయిన్ రోడ్ షాపింగ్ మాల్గా కలకలలాడుతూ ఉంటుంది అనమాట ఎప్పుడు కూడాని. సో కొత్త షాప్ ఒకటి అక్కడ నేను చూసాను. చాలా న్యూ షాపింగ్ మాల్స్ అయితే వచ్చాయన్నమాట. చందన బ్రదర్స్ అవన్నీ దాటుకుని ఎదరికి వస్తే, ముగ్ధ ఇవన్నీ దాటుకుని వస్తే ఇంకా కొత్త షాపింగ్ మాల్స్ అయితే ఉన్నాయి. ఫైనల్లీ మేము గోల్డ్ కొన్న షాప్కి అయితే వెళ్ళిపోయామన్నమాట డైరెక్ట్గా.
జస్ట్ పెట్టేస్తారు అంతే.
సున్నం
ఎవరండి? హలో. అదండి ఆడే.
సున్నం
ఆ.
అంటే నేను ఉండిపోదు ఉండి ఉండిపోవడం వద్దంటారు బాబా.
అవి కుట్టేసినవే కదా ప్రైజీ, నొప్పి ఉండదు.
అప్పుడప్పుడు వేసుకుంటే బాబు. అదే పండక్కే చేయించేద్దాం ఒక అరకాసు లేదంటే గ- గబ్బులుంటో పాస్ చేసి పదిహేను రోజులు ఉండిస్తే అయిపోతుంది కదండి పండగ.
బాగుంది ప్రైజీ.
సరే
ఇది
పద్దెనిమిది ఐదు వందలు ఉంటాయి.
నొప్పి
అంకుల్కి ఇచ్చే.
అరుగుదలలో ఉందండి మరి, అరుగుదలలో ఉందండి, తెగిపోతుంటుంది.
ఏది చూడండి. ఉండు ఒక నిమిషం ఉండు.
చేసుకున్నాను
చేదండి చేదండి
సాగిపోద్ది సాగిపోద్ది.
అమ్మా.
నక్కేస్తారు అదే.
సో ఇప్పుడైతే ప్రైజ్కి చెవిలీలు అవి కుట్టించేసి వచ్చానమాట. సో యాక్చువల్లీ ఒక షాప్కి వెళ్తే అక్కడ గోల్డ్ అయితే తీసుకోలేదని చెప్పి వాళ్ళు ఏంటో వెళ్ళినప్పుడల్లా మీరు ఒక వన్ అవర్ తర్వాత రండి, లేదా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత రండి, సో ఇలా కూడా ఉంటారనిపిస్తుంది నాకు. ఎక్కడ కొంటే ఏముంది, మనం అది ఎవరైనా మనకి గిఫ్ట్ ఇచ్చి ఉండొచ్చు కదా. సో అదనమాట. అంటే చెవిలీలు విరిగిపోతే నేను గోల్డ్ తీసుకున్నాను, అప్పుడు కూడా మీతో షేర్ చేశాను కదా. అదేంటంటే ఫస్ట్ వెళ్ళినప్పుడు ఏమన్నాడంటే కొంచెం పచ్చి ఉంది, అది తగ్గేంత వరకు ఒక వన్ వీక్ అన్నం పొంగు పెట్టమన్నాడు అనమాట. సో నేను అన్నం పొంగు అంతా ఒక వన్ వీక్ పైనే చేశాను, అంతా నార్మల్గా ఉంది. సో తెచ్చి ఇంట్లో పెట్టేశాను, అది పెట్టించేయాలి కదా, బోడి చెవులతో ఉంటుంది. అలానే ఇప్పుడు ఈరోజు ఈవినింగ్ వెళ్ళాను అనమాట ఒక షాప్కి, దగ్గరలో ఉన్న షాప్కి వెళ్తే అంతకుముందు ఒకసారి వెళ్తే అలా అన్నాడు కదా, మళ్ళీ వెళ్తే పెట్టేవాడు లేడు, ఒక వన్ అవర్ తర్వాత రండి, ఫోన్ చేయండి అనేసి మళ్ళీ ఫోన్ నెంబర్ ఇచ్చారనమాట. నాకు ఎందుకో కొంచెం ఎక్కువ అనిపించింది. అనిపించి ఇంకేంటంటే యాక్చువల్లీ ఇది శారీ ఫంక్షన్కి కట్టుకుంటానని మీకు నిన్న వ్లాగ్లో చెప్పాను కదా, ఈ ఈ శారీ దీని ఇదేంటంటే మీకు చూస్తే నెట్ మొత్తం దీనికి మ్యాచింగ్ స్కర్ట్ ఉండాలి, లేదు అంటే కనుక మొత్తం అంతా ఏది వేసినా సెట్ అవ్వదు కదా. ఇదిగో చూడండి ఇది మొత్తం కూడా. సో దీని మ్యాచింగ్ ఏంటంటే లక్కీగా నాకు ఇక్కడ దగ్గరలో దొరకలేదనమాట. దొరకకపోతే ఇంకా మేము మెయిన్ రోడ్ అయితే వెళ్ళిపోయాము, చూసారు కదా మీరు. అక్కడ మసీద్ సెంటర్లోనే, ఆ సెంటర్లో చాలా షాప్స్ ఉంటాయి, ఏడుకొండలు అని చెప్పేసి అలా. సో అక్కడ శారీస్ అవి కూడా రీజనబుల్ ప్రైజెస్లో వెడ్డింగ్ శారీస్ కూడా అమ్ముతూ ఉంటారనమాట. సో అక్కడికి వెళ్ళామన్నమాట. వెళ్ళగానే పైనే ఉంది ఎగ్జాక్ట్ మ్యాచింగ్ అయితే దొరికేసింది అనమాట. సో ఈ ఒక్క దానికోసం దీనికోసమే మెయిన్ అయితే అక్కడికి అక్కడ వరకు బుజ్జి తీసుకెళ్ళిపోయారు, ఇక్కడ ట్రై చేస్తే లేదని. ఇంకా అక్కడి వరకు వెళ్ళాం కదా అని మేము ఎక్కడైతే గోల్డ్ కొన్నామో అక్కడే పెట్టించేసాను అనమాట. సో అక్కడ పె మళ్ళీ అక్కడికి వెళ్తే అదే షాప్లో పెట్టలేదు, పెట్టేవాళ్ళు మళ్ళీ వేరే చోట ఉన్న ఉంటే మళ్ళీ ఒక వన్ కిలోమీటర్ దూరం అనమాట. మళ్ళీ అక్కడికి రమ్మని చెప్తే అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ పెట్టించాను. సో అది ఇవాళ ఈవినింగ్ వరకు ఇది జరుగుతుంది అనమాట ఈరోజు వ్లాగ్లో. సో ఫైనల్లీ రేపు ఫం రేపు మళ్ళీ ఫంక్షన్ కోసం ఇప్పుడు అంతా ప్రిపరేషన్ అది చేసుకోవాలి, అండ్ పిల్లల డ్రెస్సెస్ తీసుకోవాలి, వీటిపైన మ్యాచింగ్స్ తీసుకోవాలి. సో అదనమాట.
యాక్చువల్లీ బర్త్డే పార్టీకి అయితే వెళ్తున్నాను, ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్. సో దానికోసం అయితే వెళ్తున్నాను అనమాట. వీలైతే కుదిరితే ఆ వ్లాగ్ కూడా మీతో షేర్ చేసుకుంటానులేండి. దీన్ని ఇది స్కర్ట్ వచ్చేసి క్వాలిటీ బాగుంది. యాక్చువల్లీ షేప్ వేర్ తీసుకుందాం అనుకున్నాను. దీని కలర్ యాక్చువల్లీ నాకు ఏమని పిల్లాలో కూడా అర్థం కాలేదు. మనం సెర్చ్లో కొట్టిన డిస్ప్లేలో, ఆన్లైన్లో డిస్ప్లేలో చూసినా యాజ్ it is వస్తుందో రాదో తెలియదు. రిటర్న్ ఆన్లైన్లో తీసుకోవడమే కానీ రిటర్న్ పెట్టడం చాలా పెద్ద తలనొప్పి. అందుకని చెప్పి నేను ఇదే స్కర్ట్ తీసుకున్నాను అనమాట. సో ఇలా వచ్చింది మొత్తం. ఇది క్రాస్ కట్ అనమాట, జూల్ కాదు, క్రాస్ కట్. ఇది వన్ థర్టీ రూపీస్ తీసుకున్నారు, చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది. హండ్రెడ్ రూపీస్కి యాక్చువల్లీ హండ్రెడ్ అలా ఉంటుందిలేండి, బట్ వన్ థర్టీ రూపీస్కి ఎగ్జాక్ట్ కలర్. ఇది ఇంగ్లీష్ కలర్ కదా, లైట్ కలర్స్ ఇవి దొరకడం చాలా కష్టం. సో ఇదనమాట ఇవాళ వ్లాగ్. చాలా అయితే చాలా టైర్డ్గా ఉందన్నమాట. మళ్ళీ వచ్చిన తర్వాత కొంచెం ఇంట్లో పని చూసుకుని అప్పుడు మళ్ళీ మీతో మాట్లాడుతున్నాను నేను. సో రేపు కొంచెం హడావుడిగా ఉంటుంది అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని, ఖచ్చితంగా లైక్ చేస్తారని, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు ఎప్పుడు ఇలానే ఉండాలని అయితే నేను ఎప్పుడు కోరుకుంటాను. చాలామంది వీడియోస్ తక్కువ చూస్తున్నారు, చూడండి. సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరు చూస్తేనే నాకు హ్యాపీ అనిపిస్తుంది. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళకి వీళ్ళందరికీ కూడా thank you so much. ఓకేనా? సో ఇది ఇక ఉంటానైతే మరి. ఇంకా మీకు ఎలాంటి కాకినాడలో ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నాకు తప్పకుండా కామెంట్లో చెప్పండి. మీరు అడిగిన వెంటనే కాకపోయినా నాకు కుదిరినప్పుడు వెళ్ళి మీకు కావాల్సింది షూట్ చేసుకుని మరి మీకోసం అప్లోడ్ చేస్తాను. ఓకేనా? Thank you so much for watching my channel. And కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? Keep smiling, have a nice day.